అర్ధరాత్రి కారులో వెళ్తున్న ముగ్గురు స్నేహితులకు ఓ ఒంటరి యువతి కనిపించింది. ఆమె కారెక్కిన 5 నిమిషాల తర్వాత రోడ్డు ప్రమాదం జరిగి ఇద్దరు చనిపోయారు, ఒకరు బతికారు. ఈ వీడియో విడుదలైన కొన్ని రోజుల తర్వాత ఆమె నుంచి ఓ భయానక మెసేజ్ వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో అసలు ఆ మెసేజ్ లో ఏముంది, నిజంగానే ఆ ముగ్గురు స్నేహితులు దయ్యాన్ని చూశారా, అసలు ఆ గోస్ట్ మెసేజ్ వెనుక ఉన్న మిస్టరీ గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అది జూలై 12, 2003. ముగ్గురు స్నేహితులు ఓ కారులో ప్రయాణిస్తున్నారు. వారిలో ఒక అమ్మాయి కూడా ఉంది. చీకటిగా ఉన్న ఆ మార్గంలో ఆ ముగ్గురు దయ్యాల గురించి మాట్లాడుకుంటున్నారు. పెట్రోల్ అయిపోయి ఈ కారు దారిలోనే ఆగిపోతే నువ్వేం చేస్తావ్ అని కారు డ్రైవ్ చేస్తున్న యువకుడు పక్కనే కూర్చున్న అమ్మాయిని అడుగుతాడు. ఆమె సమాధానం చెప్తున్న సమయంలో దూరంగా తెల్ల దుస్తులతో రోడ్డు పక్కన ఒంటరిగా నుంచున్న ఒక అమ్మాయి కనిపించింది. ఆమెకు సాయం చేయడం కోసం ఆ యువకుడు కారాపాడు. ఆమె చాలా అందంగా గొప్పింటి అమ్మాయిలా ఉంది. కానీ ఎందుకో ఆందోళనగా కనిపించింది. దీంతో కారులో వీడియో తీస్తున్న యువకుడు మీరు ఎందుకు అంత దిగులుగా ఉన్నారు అని ప్రశ్నించాడు. ఇందుకు ఆమె ఏమీ లేదు అని చెప్తుంది. పోనీ ఎక్కడి వరకు వెళ్తారో చెప్పండి అని అడిగితే వచ్చే దారిలో దిగిపోతా అని చెప్పింది. కారు కదిలిన 5 నిమిషాల తర్వాత ఆమె రోడ్డును చూపిస్తూ 20 ఏళ్ల కిందట సరిగ్గా ఇక్కడే నా కారు ప్రమాదానికి గురైంది, నేను కూడా చనిపోయా అని చెప్పగానే కారులో ఉన్న వాళ్ళంతా ఆమెను భయంతో చూశారు. అప్పటి వరకు అందంగా కనిపించిన ఆమె ముఖం ఒక్కసారిగా రక్తంతో తడిచినట్లు కనిపించింది. అంతే, క్షణాలలో ఆ కారు ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదం నుంచి డేవిడ్ అనే యువకుడు తప్పించుకున్నాడు. మిగతా ఇద్దరు చనిపోయారు. ఇక ఇదంతా కెమెరాల్లో రికార్డ్ అయింది. కానీ ఇందులో చిన్న ట్విస్ట్ ఉంది. ఆమె పేరు Teresa Fidalgo. 1983లో రోడ్డు ప్రమాదంలో చనిపోయింది. ఆమె చనిపోయిన 20 ఏళ్ల తర్వాత ఈ వీడియోలో కనిపించింది. గోస్ట్ వీడియో పేరుతో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ట్విస్ట్ ఏంటంటే ఈ వీడియో బయటకొచ్చిన కొద్ది రోజుల్లోనే ఓ భయంకరమైన మెసేజ్ చక్కర్లు కొట్టడం మొదలైంది. ఇక ఆ మెసేజ్ చూసిన వాళ్ళంతా హడలెత్తిపోయారు. వెంటనే గూగుల్లో Teresa Fidalgo గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించేవారు. ఇక ఈ సందర్భంగా వాళ్లకు 2003 నాటి రోడ్డు ప్రమాదం వీడియో కనిపించేది. దాన్ని చూడగానే Teresa Fidalgo ఆత్మ చాలా శక్తివంతమైనదని భావించేవారు. దీంతో ఆ మెసేజ్ కూడా క్రమేణా వైరల్ గా మారి ఎంతో మందికి చేరింది. ఇంటర్నెట్ యుగంలో నెటిజన్లను భయపెట్టిన ఆ గోస్ట్ మెసేజ్ ని చూసి చాలా మంది తమ స్నేహితులకు ఫార్వర్డ్ చేసేవారు. నా పేరు Teresa Fidalgo, నేను 27 ఏళ్ల కిందట చనిపోయాను. ఈ మెసేజ్ను నువ్వు 20 మంది స్నేహితులకు పంపించకపోతే ఎప్పటికీ నీ పక్కనే నిద్రపోతా. నువ్వు నన్ను నమ్మకపోతే Teresa Fidalgo పేరుతో గూగుల్లో సెర్చ్ చేయి. ఈ మెసేజ్ను నిర్లక్ష్యం చేసిన ఓ యువతి తల్లి 20 రోజుల్లో చనిపోయింది అని ఆ మెసేజ్లో ఉంది. దీంతో ఆ మెసేజ్ను చాలా మంది నమ్మారు. పాశ్చాత్య దేశాల వారికి ఆత్మలపై నమ్మకం ఎక్కువ. దీంతో ఈ మెసేజ్ దవనంలా వ్యాపించింది. ఇప్పటికీ చక్కర్లు కొడుతుంది. అయితే ఈ మెసేజ్ నిజమైంది కాదు. 2003లో వీడియోను చూసి నమ్మేవాళ్ళు నిజంగానే Teresa Fidalgo ఉందని భావించేవారు. పైగా గూగుల్ సెర్చ్లో కూడా ఆ వీడియోనే మొదట కనిపించేది. ఇది ఫేక్ అని చెప్పినా ప్రజలు నమ్మేవారు కాదు. దీంతో Teresa Fidalgo నిజంగానే తమ కుటుంబీకులను చంపేసిందని భయపడి ఇతరులకు ఆ మెసేజ్ ను షేర్ చేసేవారు. ఈ మెసేజ్ ఎలా పుట్టిందో తెలుసుకునే ముందు గూగుల్ సెర్చ్ లో కనిపించిన Teresa Fidalgo ఆత్మ వీడియోను ఒకసారి చూడండి. ఈ వీడియో చూడాలంటే తప్పకుండా ధైర్యం ఉండాలి. ఇక ఆ వీడియోలో కనిపించిన ఆత్మ Teresa ఫిడాల్గోది కాదు, ఏకురువా అనే షార్ట్ ఫిలింలో ఓ పాత్ర. డేవిడ్ రెబార్డో అనే దర్శకుడు దీన్ని తెరకెక్కించాడు. రాత్రి వేళల్లో రోడ్లపై కనిపించే అపరిచిత వ్యక్తులను మీ వాహనాలు ఎక్కించుకోవద్దని చెప్పేందుకే ఆయన ఈ షార్ట్ ఫిలింను తీశారు. ఈ వీడియో చూసేందుకు చాలా సహజంగా ఉంటుంది. అతడు ఆ వీడియోలో ఉన్న ఆత్మ పేరును Teresa Fidalgo అని చెప్పడం వల్ల అది నిజమైన గోస్ట్ వీడియో అని నమ్మేవారు. పైగా అప్పట్లో ఫ్యాక్ట్స్ చెక్ చేసే వార్తా సంస్థలు కూడా ఉండేవి కాదు. ఇక పోర్చుగీస్కి చెందిన Teresa Fidalgo 1983లో రోడ్డు ప్రమాదంలో చనిపోయినట్లు సమాచారం. ఆ యాక్సిడెంట్ స్పాట్ మీదుగా వెళ్లిన చాలా మంది ఆమెను చూశామని కథలు కథలుగా చెప్పేవారు. వాటిని ఆధారంగా చేసుకొని దర్శకుడు ఈ షార్ట్ ఫిలిం తీశాడు. అయితే దీన్ని చాలా మంది నిజమని నమ్మడంతో ఫేక్ గాళ్ళు గోస్ట్ మెసేజ్ రూపొందించి అందరికీ షేర్ చేసి భయపెట్టే ప్రయత్నం చేశారు. మీకు ఎప్పుడైనా ఇలాంటి మెసేజ్ వస్తే వెంటనే తిరస్కరించండి. ఇది ఫేక్ అని చెప్పండి. ఇప్పటికే ఇండియాలో చాలా మంది దేవుడి ఫోటోలను పంపి ఇది 10 మందికి పంపమని, లేకపోతే చెడు వార్త వింటారని విసిగిస్తుంటారు. ఇది కూడా అలాంటి మెసేజే. ఇది Teresa Fidalgo Message వెనుక దాగి ఉన్న మిస్టరీ. సో ఇది ఫ్రెండ్స్, ఇక మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి మెసేజ్లు వచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ Facts కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.